Hello Appu, welcome to my show.
Thank you, thank you my dear Sridevi.
ఎలా ఉన్నారు?
I'm super.
ఓ, ఎప్పుడు apparao ఎప్పుడు హ్యాపీగా ఉంటారు, అందరినీ నవ్విస్తారు కదా.
Yes, ముందుగా 9 roses media viewers అందరికీ ప్రేమపూర్వక హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకు శుభాకాంక్షలు అంటే, ఇప్పుడిప్పుడే ఇంతింతై వటిడింతై అన్నట్టుగా jabardasth లో racha ravi టీంలో హాసమప్పిగా మీ అందరికీ పరిచయం అయ్యాను. ఈరోజు 9 roses media ద్వారా మిమ్మల్ని అందరినీ కలుసుకునే అవకాశాన్ని ఇచ్చినటువంటి మా శ్రీదేవి గారికి thanks చెప్తూ, 9 roses media కాబట్టి నేను ఒక roja ఇస్తున్నాను.
వా, thank you.
and మనం ఎప్పుడు స్వీట్గా ఉండాలి కాబట్టి ఒక చాక్లెట్ కూడా నీకోసం స్పెషల్గా తీసుకొచ్చాను.
వా,
This is awesome Appi Jabardasth Racha Ravi team. Thank you.
ఏంటి ఇక్కడ అంతా రివర్స్లో ఉందేంటి? నేను కదా ఇవ్వాలి గిఫ్ట్లు.
కరెక్టే, మమ్మల్ని పిలిచారు కదా. మేము ఒక ఇంటికి వచ్చినప్పుడు ఏం చేస్తాం, అక్కడ అమ్మాయి ఉంటే పువ్వులు తీసుకొస్తాం, చిన్నపిల్లలు ఉంటే ఒక చాక్లెట్ తీసుకొస్తాం. అందుకోసం ఇంటికి వచ్చింది కాబట్టి నీకు ఒక క్యాడ్బరీ చాక్లెట్ ఇచ్చాను.
నేను నేను
9 roses media మీది కాబట్టి మీకు 9 రోజెస్ కన్నా ఒక roja ఇచ్చాను.
చాలు, ఇందులో 9 కనబడతాయి నాకు.
Thank you, thank you very much.
And thank you so much. నాకు స్వీట్తో మీరు పరిచయం అయ్యారు.
Yes, I'm always sweet.
Yeah, okay Appu, ఇంకా స్టార్ట్ చేద్దామా?
Yeah,
ఓకే, మీరు ఇండస్ట్రీకి ఎందుకు రావాలనుకున్నారు?
ఇండస్ట్రీకి రావాలని మాత్రం అనుకోలే.
ఓ,
నేను యాక్చువల్లీ చాలామంది తెలియదు, నేను ఒక బిజినెస్ మ్యాన్ అవుదాం అనుకున్నాను, ఒక ఆటోమొబైల్ షాపు పెట్టుకోవాలనుకున్నాను.
ఓకే.
అలాగా చేస్తూ ఆ వరుస క్రమంలో అనుకోకుండా వచ్చినటువంటి వ్యక్తిని నేను.
ఓకే, పుట్టి పెరిగింది ఎక్కడ?
మాది భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, విశాఖపట్నం జిల్లా, అక్కయ్యపాలెం గ్రామం, పాత పోస్టాఫీస్ వీధి, 45 44 20 అనే గృహంలో ఉంటున్నాను. మా నాన్నగారి పేరు శ్రీ రాపేటి apparao గారు, మా అమ్మ పేరు శ్రీమతి రాపేటి లక్ష్మి. నేను, నా తర్వాత ఒక చెల్లి వరలక్ష్మి, తర్వాత ఒక తమ్ముడు శ్రీనివాస్.
నేను డోర్ నెంబర్ చెప్తారా అందాం అనుకున్నాను, అది లైన్లో వచ్చేసింది.
ఎందుకంటే apparao కి మొక్క అందిస్తే మొత్తం అల్లేస్తాడు.
బాగుంది.
ఇక నా భార్య గురించి చెప్పాలి. నా భార్య పేరు శ్రీమతి రాపేటి సుబ్బలక్ష్మి. నాకు ఇద్దరు పిల్లలు. అబ్బాయి ఆర్ ఈశ్వర్ కుమార్, MCA చదివి ఇప్పుడు జాబ్ చేస్తున్నాడు, సాఫ్ట్వేర్ ఇంజనీర్, మ్యాపల్ కంపెనీలో. మా పాప శ్రీమతి పొలమన్ శెట్టి నవీన. మా అల్లుడు గారి పేరు పొలమన్ శెట్టి గౌరీశంకర్, పోలీస్ డిపార్ట్మెంటు. నాకు అందమైన ముద్దుగా ఉండే ఇద్దరు మనవాళ్ళు ఉన్నారు. Yes, still I'm young. నా పెద్ద మనవడి పేరు తేజస్వీర్, 2.5 years. నా చిన్న మనవడు 7 months. Happy family both are.
వామ్మో! అవునా? <laughs> మొత్తం డీటెయిల్స్ అన్ని చెప్పేశారు. <laughs> అడ్రస్‌తో సైతం. హ్మ్. <chuckles> ఓకే. మరి అనుకోకుండా అంటే బిజినెస్ చేయాలన్న ఆలోచన ఉన్న వ్యక్తి సడెన్‌గా ఎట్లా మలుపు ఎలా తిరిగింది?
అంటే యాక్చువల్లీ మాకు ఆర్థిక పరంగా ఏ ఇబ్బందులు లేవు, అప్పుడు లేవు, ఇప్పుడు లేవు.
హ్మ్.
కాకపోతే మానసికమైన సంఘర్షణ ఉంటుంది. 1980లో మా నాన్నగారు ఏం చేశారంటే, మా నాన్నగారు విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్లో ఒక private company Steel Crate Private Limited అని పెద్ద పెద్ద షిప్పులు కండమ్డ్ అయిపోయిన తర్వాత తీసుకొస్తారు, దాన్ని షిప్ కటింగ్లో పెడతారు. అక్కడ మా నాన్నగారు ఒక క్రేన్కి హెల్పర్గా ఉండేవారు.
ఓకే.
అలా ఉద్యోగం చేసినప్పుడు ఆ Steel Crate Private Limited boss ఎవరైతే ఉన్నారో వాళ్ళ అబ్బాయికి ఒక ఆటోమొబైల్ షాప్ ఉంది. ఆ షాపులో నన్ను పెట్టారు. అలాగ 1980 నుంచి 85 వరకు అక్కడ ఉద్యోగం చేశా. 1980లో నాకు ఒక 90 రూపాయలు జీతం ఇచ్చారు. అది 2000 అయ్యేటప్పటికల్లా 200. ఆ టైంలో ఏమైందంటే అక్కడికి ఆటోమోటివ్ మ్యానుఫ్యాక్చర్స్ అని authorised dealers for Ashok Leyland lorries, Mahindra జీపులు, బజాజ్ scooters. ఆ కంపెనీ నుంచి శ్రీ తరిగొప్పల శ్రీనివాసరావు గారని ఒక పంతులు గారు మాకు షాప్కి వచ్చేవారు సామాన్లు కొనడానికి.
ఓకే.
అలాగే ఆయన అడిగాడు, మా కంపెనీలో ఒక ఉద్యోగం ఉంది చేస్తావా అన్నాడు. చేస్తాను సార్ అంటే అక్కడ 350 ఇస్తారని చెప్పారు. ఈ 200 నుంచి 225 చేయమంటే మా ఓనర్ గారు చేయకపోతే చూసి చూసి అక్కడికి వెళ్ళిపోయాను. అది ఆటోమోటివ్లో 1985లో జాయిన్ అయ్యాను. 2000 వరకు 15 ఏళ్ళు సర్వీస్ చేశాను. టోటల్గా 20 ఏళ్ళు ఉద్యోగం చేశా. 20 ఏళ్ళ తర్వాత diploma in acting Andhra university. అక్కడ మాకు గురువు దైవం. ఈరోజు నేను సినిమా నటుడు అని చెప్పుకోవడానికి గర్వంగా మా గురువు గారు the famous film star coacher L Satyananda master.
Oh! Satyananda గారా?
Diploma in acting చేసినప్పుడు మా గురువు గారు సత్యానంద గారు సీనిక్ డిజైనర్. అక్కడ చాలా పెద్ద పెద్ద గొప్ప వాళ్ళు ఉన్నారు. Head of the department doctor Attili Krishnarao గారు, అలాగే నట శిక్షకులు డాక్టర్ అబ్బూరి గోపాలకృష్ణ గారు, డాక్టర్ రామవరపు శరత్బాబు గారు, present Akkineni film institute Nagarjuna గారు అన్నపూర్ణ స్టూడియోలో డీన్గా పనిచేస్తున్నటువంటి ఆర్వి బాలసుబ్రహ్మణ్యం గారు, అలాగా నటరాజు ఎంతోమందికి నటనా విద్య అభ్యసించినటువంటి నటరాజు వెంకటేశ్వరరావు గారు అబ్బాయి కేవీఎన్డి ప్రసాదరావు మాస్టర్ గారు, ఇలాంటి గొప్ప వాళ్ళతో నేను డిప్లొమా ఇన్ యాక్టింగ్ చేసినప్పుడు వాళ్ళ దగ్గర యాక్టింగ్ నేర్చుకున్నాను. అక్కడ నాకు గురువు గారు సత్యానందం గారు ఏంటంటే అప్పటికే ఆయన సినిమా యాక్టర్స్కి కోచింగ్ ఇస్తుండేవారు.
ఆ!
అలా ఇచ్చినప్పుడు నన్ను అభిమానించి ప్రోత్సహించి, రా apparao నేను హీరోలకు కోచింగ్ ఇస్తాను, వాళ్ళతో కలిసి ఇంప్రవైజేషన్ ఉంటుంది, ఆ ఇంప్రవైజేషన్ క్లాసులో ఇంటరాక్ట్ అవుదు కానీ రమ్మని అలాగ ఆయన తీసుకెళ్ళిపోయారు.
ఓకే అప్పగారు, మీరు సత్యానందం గారి దగ్గర యాక్టింగ్ కోర్స్ నేర్చుకున్నారు. అక్కడి నుంచి మీరు సినిమా రంగంలోకి ఎలా అడుగుపెట్టారు?
ఇంకా గురువుగారి ఆశీర్వాదంతో 2000లో తేజ గారు, బివి రమణ గారని డైరెక్టర్ గారు, తేజ గారు ఇద్దరు కూడా వచ్చారు. వచ్చినప్పటికి ఏంటంటే శుభవేళ అనే సినిమా స్టార్ట్ అవబోతుంది. అది రామోజీరావు గారు బ్యానర్ ఉషాకిరణ్ మూవీస్ సినిమా. నువ్వే కావాలి తర్వాత వచ్చిన సినిమా. అప్పుడు వైజాగ్ వచ్చి కొంతమంది ఆర్టిస్టుల్ని సత్యానందం గారి దగ్గర నుంచి తీసుకున్నారు. అలా తీసుకున్న వాళ్ళలో ఇప్పుడు రవిప్రకాష్ గారు అంటారు. మొదట్లో ఆ అబ్బాయి పేరు రవికాంత్. రవికాంత్ హీరోగా సెలెక్ట్ అయ్యాడు మా గురువుగారి దగ్గర నుంచి. మా friend Nalla Singh hero friend character main lead role, అంత పెద్ద వేషం ఇచ్చారు, ఆయన సెలెక్ట్ అయ్యాడు. అనిల్ జోషి అని ఒక బాడీ బిల్డర్, ఆయన సెలెక్ట్ అయ్యాడు.
ఓకే.
అట్ the same time నేను సెలెక్ట్ అయ్యాను. అలాగ నా ఫస్ట్ సినిమా రంగ ప్రవేశానికి మా గురువు గారు సత్యానందం గారు పరిచయం చేశారు ఇండస్ట్రీ వాళ్ళకి, తేజ గారికి, రమణ గారికి. బివి రమణ గారు డైరెక్టర్. ఆయన ద్వారా మేము ఉషాకిరణ్ మూవీ సినిమా ద్వారా ఇండస్ట్రీకి రావడం జరిగింది.
ఓకే.
అది నా ఫస్ట్.
ఓకే. ఓకే. మీకు బ్రేక్ అయితే రావడానికి చాలా టైం పట్టింది కదా! ఆల్మోస్ట్ మీరు జబర్దస్త్కి వచ్చాక apparao అనేది ఒక మంచి ఫేమ్ వచ్చింది.
అంతే అంతే.
సో ఈలోపు మీరు ఎన్ని కష్టాలు, అంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ని మీరు ఇండస్ట్రీలో ఎదుర్కొన్నారు?
అంటే నేను 2000 ఇండస్ట్రీకి ఒక రెడ్ కార్పెట్ మీద వచ్చా. నేనేమి ఇబ్బందులు పడలేదు, కష్టాలు పడలేదు, ఏమీ పడలే. అంత మంచి సినిమా నాకు వచ్చింది.
ఓకే.
ఎక్కువ రోజులు వర్క్ చేశాను, నియర్లీ 45 డేస్ వర్క్ చేశాను. అది అయిపోయిన తర్వాత నేను ఇండస్ట్రీలో ఉన్నా. ఆ 2000 సంవత్సరం నేను చేస్తున్న ఉద్యోగాన్ని రిజైన్ చేసేసి, ఉద్యోగం చేస్తుండగానే సినిమా వచ్చింది. ఆ సినిమా అయిపోయిన తర్వాత నేను రిజైన్ చేసి హైదరాబాద్ వచ్చేసి ఇంకా మా గురువు గారు చెప్పిన ఆఫీసులకు వెళ్ళడం, మా గురువు గారు చెప్పిన వ్యక్తులను కలవటం ఇవన్నీ చేశాను. అలా వచ్చి 2000 నుంచి 2014 వరకు ఒక 50 సినిమాలు, 50 సీరియల్స్, ఇంకా రంగస్థలం మీద నేను 1984 నుంచి ఇప్పటి వరకు స్టేజ్ ప్రదర్శన ఇస్తూనే ఉన్నాను. అయితే నాకు నేమ్ రాలేదు, ఫేమ్ రాలేదు, ఆర్థికంగా కూడా ఉపయోగపడలేదు. కానీ ఆ టైంలో 2014లో ఇంక వైజాగ్ వెళ్ళిపోదాం చాలు, వైజాగ్ వెళ్ళిపోయి ఏమైనా కామెడీ షోలు ఒక టీం తయారు చేసుకొని ప్రదర్శనలు ఇద్దామని నాకు ఒక ఆలోచన. ఆ టైంలో భగవంతుడు ఏం చేశాడంటే, ఇన్నాళ్ళు చేసిన నా కష్టాన్ని కానీ, నా మంచితనాన్ని కానీ, నా ఓర్పుని కానీ, నా సహనాన్ని కానీ భగవంతుడు షకలక శంకర్ రూపంలో ఒక అవకాశం ఇచ్చాడు.
అప్పటికి.
షకలక శంకరు నాకు పరిచయం లేదు.
ఓకే.
షకలక శంకర్కి నాకు పరిచయం ఏంటంటే, మళ్ళీ ఇక్కడ ఒక సినిమా గురించి చెప్పాలి, వీడు తేడా. వీడు తేడా అనే చిత్రానికి దర్శకుడు బి చిన్నికృష్ణ గారు. ఈయన బివి వినాయక్ గారి దగ్గర కొన్ని సినిమాలకి శిష్యరికం చేసి డైరెక్షన్ డిపార్ట్మెంట్లో ఉండి తను వీడు తేడా సినిమాలు చేశాడు. నేను ఫస్ట్ హాఫ్లో భరత్ అని ఒక కమెడియన్ ఉంటాడు, తమిళ అబ్బాయి. ఆ అబ్బాయి దగ్గర నేను అసిస్టెంట్ క్యారెక్టర్ వీడు తేడాకి.
వేణుమాధవ్ గారి దగ్గర సహాయకుడిగా ఉంటాడు షకలక శంకర్. ఈ వీడు తేడా సినిమా సక్సెస్ మీట్ కోసం, ప్రమోషన్ కోసం ఫ్రమ్ శ్రీకాకుళం టు తిరుపతి వరకు మేము డైరెక్టర్ గారు, హీరో గారు, హీరోయిన్ మేమంతా కలిసి వెళ్ళాం, షకలక శంకర్ నేను.
ఓకే.
అలా వెళ్ళినప్పుడు ఆ little bit of span of టైంలో నన్ను బాగా అభిమానించాడు షకలక శంకర్, బాబాయ్ బాబాయ్ అని. అప్పుడు కొన్నాళ్ళ తర్వాత చిన్నకృష్ణ గారు షకలక శంకర్కి చెప్పారట, బాబాయ్కి ఏదైనా మంచి వేషం jabardasthలో నీకు మంచి పేరుంది కదా శంకర్ అంటే, అప్పుడు అలాగ నేను షకలక శంకరు భగవంతుడు ఆయన ఆశీర్వాదం షకలక శంకర్ రూపంలో నాకు jabardasthలోకి తీసుకొని వచ్చాడు.
హ్మ్. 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 ఓకే. అవకాశం వచ్చింది. హ్మ్.
వచ్చిన తర్వాత ఇంకా నాకు ఒక 4 ఎపిసోడ్లు, 10 ఎపిసోడ్లు, 20 ఎపిసోడ్లు, 30 ఎపిసోడ్లు వచ్చినప్పటికీ వాళ్ళు అప్పటికే నియర్లీ 100 ఎపిసోడ్లు చేసినటువంటి వాళ్ళకి ఎంత పేరు వచ్చిందో నాకు ఆ 30 ఎపిసోడ్లకి అంత పేరు వచ్చింది.
ఆ!
నా యాస, నా ఇంగ్లీషు ఇవన్నీ ప్లస్ అయ్యాయి. అలాగా ఇప్పుడు ఈరోజు 9 roses media ముందుకు వచ్చానంటే దీని అంతటికీ one and only reason Shakalaka Shankar. అంత బాగా ఎంకరేజ్ చేసినటువంటి డైరెక్టర్ సంజీవ్ గారు, ఇప్పుడున్న డైరెక్టర్ నితిన్ గారు, భర్త గారు, నా టీం లీడర్ ఇప్పుడున్నటువంటి టీం లీడర్ racha ravi గారు, ఇంకా మా మేడం వదిన గారి గురించి కానీ, roja మేడం గారు కానీ, మేము బావగారు అని పిలిచే మా nagababu గారు కానీ, వాళ్ళందరి సహాయ సహకారాలతో ఇప్పుడు ఒక లైమ్ లైట్లో ఒక ఫేము, నేము, ఫైనాన్షియల్గా నేను నా భార్య పిల్లలు హ్యాపీగా ఉన్నామంటే the one and only credit goes to Shakalaka Shankar and Mallemala entertainments Jabardasth.
ఓకే. Okay. Shakalaka Shankar అన్న పేరు 2, 3 సార్లు వచ్చింది కాబట్టి నాకు ఒక క్వెషన్ గుర్తొచ్చింది. ఒక సందర్భంలో షకలక శంకర్ మిమ్మల్ని కొట్టారని విన్నాం. ఆ టైంలో పెద్ద ఇష్యూ కూడా అయింది అని తెలిసింది. సో, అది ఎంతవరకు నిజం?
ఇష్యూ అయిందన్నమాట తప్పు, ఇష్యూ అవ్వాలి అంటే మనం ఏదో ఒక సంథింగ్ స్పెషల్ చేస్తే ఆడియన్స్కి ఇంకా దగ్గర అవుతాం.
హ్మ్.
షకలక శంకర్ నిజానికి ఏంటంటే స్కిట్లో మాట్లాడుతూ మాట్లాడుతూ తప్పని కొడుతుంటాడు.
ఓకే.
దాన్ని బేస్ చేసుకొని ఒక స్కిట్, పెద్ద స్కిట్, అది నియర్లీ 40 మినిట్స్ ఉంటుంది ఆ స్కిట్.
ఓహ్!
jabardasthలో 20 నిమిషాలే ఎక్కువ, అలాంటిది 30-40 నిమిషాలు స్కిట్ చేసి అందులో తను ఒక జంగిల్ స్కిట్, అందులో యానిమల్స్ అన్నీ ఉంటాయి.
హ్మ్.
రారాజు సింహం కదా, నేను ఏనుగు క్యారెక్టర్.
ఓహ్!
రారాజు ప్రతిసారి ప్రెసిడెంట్గా సింహమే ఉండడం ఏంటి, ఏనుగు ఉండొచ్చు కదా, తోడేలు ఉండొచ్చు కదా, నక్క ఉండొచ్చు కదా, కుందేలు ఉండొచ్చు కదా, జింక ఉండొచ్చు కదా. డిస్కషన్లో వాదోపవాదాలు జరిగాయి. నేనుంటా నేనుంటానంటే చివరి నిమిషంలో సింహం వస్తుందని తెలిసి ఏం చేస్తారంటే అందరూ తప్పుకుంటారు, నేను నిలబడిపోతాను. ఆ టైంలో వచ్చి కొరడా కొట్టాడు.
ఓకే.
ఒకసారి కొట్టాడు, రెండుసార్లు కొట్టాడు, మూడోసారి కొట్టేటప్పుడు నాకు కోపం వచ్చింది. కోపం వచ్చి రివర్స్ అవుతాను. నీ అబ్బా బేవర్స్ నా కొడక, ఇది comedyshow అనుకుంటున్నావు ఏంటి అనుకుంటున్నావు, కొడతావేంటి, సారీ మురళీ గారు నేను చేయనని స్టేజ్ దిగి వెళ్ళిపోయి ఏడ్చాను. నేనేదో డబ్బుల కోసం చేస్తామండి, ఈడేంటంటే కొడతాడని.
ఓకే.
కానీ మేడం గారు కూడా హర్ట్ అయ్యి, అయ్యో ఏ apparao గారికి మంచినీళ్ళు ఇవ్వండి అని బాబు గారు ఏమో అలా ఉండిపోయి చూశారన్నమాట. అంత పెర్ఫార్మెన్సు ఇచ్చాను కాబట్టి ఆ స్కిట్, ఒక్క స్కిట్తో నా పేరు రెండు రాష్ట్రాలు మారుమోగిపోయింది. apparao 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 అని వచ్చేసిందన్నమాట. అది నిజానికి నిజంగా కొట్టుకున్న స్కిట్ కాదు.
ఓకే.
చాలామంది ఇప్పటికీ చాలామంది సినిమా నటులు తెలిసిన వాళ్ళందరూ నమ్మల, బయట ప్రజలైతే అస్సలు చాలా బాధపడ్డారు. ఏ అప్పారావుని కొట్టడం ఏంటి, షకలక శంకరు అంత పెద్ద అతను కొట్టడం ఏంటి అని అలా టాక్ వచ్చింది.
అవును. అవును.
నిజానికి అదంతా కూడా కామెడీగా చేసిన స్కిట్, కానీ ఇందులో ఎటువంటి కోపతాపాలు లేవు. నిజంగా షకలక శంకర్ గారు కొట్ల. ఎస్,
<laughs> ఓకే. నైస్. ఓకే. మీరు స్కిట్‌లో చేసినప్పుడు roja గారిని ఎక్కువగా వదిన, వదిన అని పిలుస్తారు కదా! సో, ఆ సంబోధన స్టేజ్ మీదేనా? బయట కూడా మీరు అలాగనే పిలుస్తారా ఆవిడని?
బయట కాదు, బయట ఎప్పుడు నమస్కారం మేడం గారు అంటాను, మేడం గారు కూడా apparao గారు బాగున్నారు అంటారు. ఆన్ స్టేజ్ ఏం చేస్తామంటే మనం ఆడియన్స్ని లాక్ చేయాలన్నా, ఆడియన్స్ చేత అభిమానం సంపాదించాలన్నా సంథింగ్ స్పెషల్ ఏదో ఒకటి ఉండాలి.
హ్మ్.
అలాగేంటంటే racha ravi గారి దగ్గరకు వచ్చిన తర్వాత మాత్రం నేను షకలక శంకర్ దగ్గర ఎంత పేరు సంపాదించుకున్నాను బయట, racha ravi దగ్గరకు వచ్చినప్పుడు racha ravi ఏం చేశారంటే, మేడంని ఇలా లాక్ చేయి బాబాయ్, నన్ను కూడా బాబాయ్ అని పిలుస్తాడు అని, ఏం వదినా నేనేమైనా తప్పు చేశానా ఇలాగనేటప్పుడు మేడం ఒకసారి షాక్ అయ్యి ఏంటి వదిన అంటున్నాడేంటి అని మేడం గారు కూడా చెప్పు మరదలా అని ఆవిడ కూడా పాజిటివ్గా రియాక్ట్ అవ్వడం వల్లే ఈరోజు నేను ఏ షోకి వెళ్ళినా సరే నేను ఇలాగ ఎంట్రీ తీసుకోగానే జనాలందరూ BADINA వదినా, BAVA బావగారు, what are you talking, give him a big round of applause.
హ్మ్.
నేను చెప్పకముందే ఆడియన్స్ చెప్తారు. This is my credit, నాకు ఇచ్చినటువంటి పెద్ద వరం అది.
అవును.
ఆ మూడు డైలాగులు కూడాను. అది what are you talking, give him a big round of applause అనేది నేను ఫ్యామిలీ సర్కస్లో ఒక షో చేశాను. అప్పుడు పోసాని గారు, కోవై సరళ మేడం గారు ఇద్దరు జడ్జెస్. మాట్లాడుతూ మాట్లాడుతూ what are you talking అనేవాడిని. అది మెచ్చుకొని పోసాని గారు, కోవై సరళ మేడం గారు ఇద్దరు కూడా నన్ను మెచ్చుకుంటే give him a big round of applause అనేవాడిని. ఇది మా జబర్దస్త్లోనే senior most writer and artist Tejomurthula Muralidhar. ఆయన ఈ డైలాగులు రాజుగారి గదిలో రాశారు.
కొండవలస గారికి నేను ఒప్పుకోను అయితే ఓకే ఎంత పాపులర్ అయిందో రాజుగారి గదిలో ఆ రెండు డైలాగులు నాకు అంత పాపులర్.
అవును.
అది నాకు చాలా గౌరవిస్తారు మేడం గారు కానీ roja గారు కానీ.
అవును.
ఆ వదిన అనే మాట అంత పాపులర్ అయింది.
పాపులర్ అయింది.
ఈరోజు అబ్రాడ్లో కూడా వదిన అనేటటువంటి పిలిచిన వాతావరణం కూడా ఉంది.
ఓకే. చాలా బాగుంది. హీరోగా కూడా చేశారు. అది నిజమేనా?
నేను హీరోగా నాకు ఒక 20,000 రూపాయలు కస్తూరి వరప్రసాద్ గారు.
సరే. వచ్చినట్టు వస్తే గనక ఆ సినిమాలో హీరోయిన్ని
ఇంకా స్ట్రైట్గా అడగాలి అనుకుంటే మాత్రం నేనైతే Respected 9 roses media ప్రేక్షకులందరికీ నమస్కారం. నా ఇంటర్వ్యూ ప్రోమోలో చూశారు కదా, ఫుల్ వీడియో చూడాలనుకుంటున్నారా? Please watch 9 roses media.